ఉచిత విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు, కార్పొరేట్ స్కూళ్లలో పేద విద్యార్థులకు ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లు తప్పనిసరిగా ఇవ్వాలని, కానీ అనేక పాఠశాలల యాజమాన్యాలు ఈ నిబంధన సక్రమంగా అమలు చేయడం లేదని ఉచిత విద్య విద్యార్థి తల్లిదండ్రుల సంఘం జిల్లా అధ్యక్షులు కొమ్ము సత్తిబాబు విమర్శించారు. ఈ సీట్లు సక్రమంగా కేటాయించేలా చర్యలు చేపట్టాల్సిన విద్యాశాఖ అధికారులు పాఠశాలల యాజమాన్యాలు కొమ్ము కాస్తూ విద్యార్థులు, తల్లిదండ్రులకు అన్యాయం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. సీట్లు పొందిన విద్యార్థులను, తల్లిదండ్రులను ఆయన పాఠశాల యాజమాన్యాలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇరవై ఐదు శాతం సీట్లు తప్పనిసరిగా కేటాయించేలా కలెక్టర్ చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. సోమవారం బొమ్మూరు కలెక్టరేట్ వద్ద పెస్పా ఆధ్వర్యంలో తల్లిదండ్రులు, విద్యార్థులతో నిరసన ప్రదర్శన, ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కొమ్ము సత్తిబాబు మాట్లాడుతూ ఉచిత విద్యా హక్కు చట్టానికి తూట్లు పొడుస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలు యాజమాన్యాలు, విద్యాశాఖ అధికారులపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రైవేట్ స్కూల్ కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి. తల్లిదండ్రుల ఐక్యత, తల్లిదండ్రుల ఐక్యత. సీట్లు ప్రైవేట్ స్కూల్ యొక్క నిర్లక్ష్య వైఖరి, ప్రైవేట్ స్కూల్ యొక్క సీట్లను రిజెక్ట్ చేస్తున్నాయి. మేము ఇవ్వము, మీ దక్కున్నా గారు చెప్పుకోండి అని చెప్పేసి అనడం జరుగుతుంది. దీని మీద మరి ఇది మూడవ గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. మరి పదిహేను రోజులను ఇరవై రోజులను డేట్లు ఇస్తున్నారు. మరి మా పిల్లల భవిష్యత్తు ఏంటి? రేపు తల్లి వందనం కూడా మరి రాదని భయంతో మరి తల్లిదండ్రులు కూడా ఆవేదన చెందుతున్నారు. సీట్లు అయ్యా మా సీట్లు మాకు ఏమనంటే పైనుంచి మాకు ఆర్డర్ రాలేదంటారు. పైనుంచి ఏ ఆర్డర్ రావాలో మాకు తెలియ చెప్పట్లేదు. DO గారిని అడిగితే మాకమ్మ మేము ఆల్రెడీ పంపించేస్తాము, మీకు అలాట్మెంట్ అయిపోతున్నాయని DO గారు దులిపేసుకుంటున్నారు. సర్వశిక్షణ అభియాన్ మేడం గారు అయితే ఆవిడ కూడా ఎటువంటి సుభాషిణి గారు అయితే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆవిడ సర్వశిక్షణ అభియాన్ మరి మేడం గారు మీరు కూడా మీరు దృష్టి పెట్టాలని మీడియా పక్షంలో మేము అడుగుతున్నాం. ముఖ్యంగా మరి మా సీట్లు మా పిల్లలకి ఏ అయితే ఆన్లైన్లో ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు వచ్చినాయో ఆ సీట్లు యథావిధిగా సీట్లు ఇవ్వాలని మీడియా మరి మీడియా తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
మా అమ్మాయికి కడియం షిరిడి సాయిలో సీట్ వచ్చింది సార్.
మన అమ్మ
అందరూ అప్లికేషన్లు ఇచ్చుకున్నారండి. కాకపోతే మా అమ్మాయికి క్యాస్ట్కి ఇన్కమ్కి మొత్తం కాగితాలు వెనక్కి ఇచ్చేసారు సార్. అదేంటి సార్ ఇచ్చుకోండి, నేను అప్లై చేశాను సార్ అంటే క్యాస్ట్ ముఖ్యం అని చెప్పి వెనక్కి పంపించేసాను షిరిడి సాయి వాళ్ళండి. ఇప్పుడు కూడా ఎన్నిసార్లు తిరిగినా కూడా అసలు అసలు ఏం పట్టించుకోవట్లేదండి వాళ్ళు, షిరిడి సాయి స్కూల్ వాళ్ళు సార్.
రైట్ టు ఎడ్యుకేషన్ వచ్చిన సీట్లు నిరాకరిస్తూ ప్రైవేట్ స్కూళ్ళు చాలా దారుణంగా మాట్లాడుతున్నాయి. కులం పేరెత్తి మాట్లాడడానికి వారికి ఎవరు అధికారం ఇచ్చారని మేము మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాము. కులాన్ని చూపినప్పుడు వారు ఈ యొక్క సీట్లు అనేది ఆ యొక్క సి గ్రోత్మి అలాగే ఫ్యూచర్స్ ఇటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కులాన్ని ఎత్తి మాట్లాడుతూ వారు దూషిస్తూ ఈ యొక్క తల్లిదండ్రుల మనోభావాన్ని దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా వచ్చిన వారు సీట్లు ఇవ్వకుండా వారు వేరే వేరే కారణాలు చెప్పి యాక్టివిటీస్ అని చెప్పి ఎంతో ఫీజులు అడుగుతున్నారు. ఫీజులు కట్టుకొని లేకుంటే ఈ యొక్క గవర్నమెంట్ అనేది ఈ ఉచిత సీట్లు అనేది ఇవ్వడం ఎందుకు జరుగుతుంది? ఆ యొక్క ఉచిత సీట్లు ఇవ్వకుండా ఈ యొక్క మీరు ఈ స్కూల్కి సరిపోరు, ఎన్ని వేలు కట్టాలి, యాభై వేలు కట్టాలి, డెబ్బై వేలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలని వారు అడగడం జరుగుతుంది. వెళ్ళిన పేరెంట్స్ని నిరాకరించి గేట్ లోపలికి కూడా రానివ్వకుండా లోపలికి కూడా రానికి వాచ్మెన్ తోటే బయటికి గెంటేస్తున్నారు.
అసహ్యంగా మాట్లాడి
అంత దారుణంగా ఉంది. అధికారుల దగ్గరికి వెళ్తుంటే ఆ డిఏ గారు గాను డిఏ గారు గాను దాని కింద ఉన్న అధికారులందరూ కూడా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారు. వారు ప్రైవేట్ స్కూల్ తొత్తులా లేదంటే గవర్నమెంట్ ఉద్యోగులా?
మాట్లాడండి అమ్మా.
నారాయణ స్కూల్ నుంచి నేను మండపేట నుంచి వస్తున్నానండి. గత సంవత్సరం మా పిల్లని నేను జాయిన్ చేశానండి. మొన్న సంవత్సరం కూడా నేను ఫీజు కట్టి మా పిల్లని జాయిన్ చేసినప్పుడు రికార్డులోకి ఎక్కించలేదండి. ఇప్పుడు తల్లికి వందనం పడలేదండి. మేము సచివాలయంలో అడిగితే స్కూల్కి వెళ్ళి అడగండి, మీ పాప రికార్డులో లేదని అడుగుతున్నారండి. ఫ్రీ సీట్ మమ్మల్ని ఇలా అన్యాయం చేస్తే ఎలాగండి? మీరు మాకు న్యాయం చేయండి.
ఆర్టీఏ ట్వెల్వ్ వన్ నుంచి వచ్చిన సీటుకి అన్యాయం చేస్తుంది గవర్నమెంట్.
రికార్డులో లేదండి మా పిల్ల, ఇప్పుడు రికార్డులో లేదు. సెకండ్ క్లాస్లో ఇప్పుడు రికార్డులో చేస్తున్నాము, మీరు కంగారు పడకండి, ఆగండి అని చెప్తున్నారండి. ఇప్పటికి ఇంకా బుక్స్ కూడా ఇవ్వలేదండి. పన్నెండో తారీఖు స్కూల్ చేస్తే బుక్స్ తీసుకోండి, మీ పిల్లని పంపించనని కూడా అడగట్లేదండి. నాకు న్యాయం చేస్తాను, నేను ఈ రోజు వచ్చానండి. ఇప్పుడు ఇక్కడికి మండపేట నుంచి వచ్చానండి, నారాయణ స్కూల్ అండి.
మండపేట కోనసీమ జిల్లా నుంచి వచ్చారండి.
మా పాప భవిష్యత్తు ఏమవుతుందండి? వీళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. ఎక్కడ చదివించుకోమంటే మా ఫ్రీ సీట్ మేము ఉందని సంప్రదించామండి. మా పాపను ఎక్కడ జాయిన్ చేయమంటారు చెప్పండి? అలాంటప్పుడు ఎందుకండి గవర్నమెంట్ ఫ్రీ సీట్ ఇచ్చినప్పుడు చదివించాలి కదండి, మరి ఇవ్వాలి కదండి ఫ్రీ సీట్ మాకు. మమ్మల్ని మాకు ఎందుకు ఆపుతున్నారు?
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారండి?
అధికారులు నిర్లక్ష్యం.